నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు చాలా పెద్ద అద్భుతం అనేది మన ఇంట్లో జరిగిందండి. అంటే కులదైవం అమ్మవారు చూపించిన ఒక అద్భుతం అనమాట. లాస్ట్ మంత్ మేము కులదైవం గుడికి వెళ్ళొచ్చామన్నమాట. ఆ అమ్మవారు అక్కడ గుడిలో అండి ఒట్టి పాదాలు మాత్రమే మనకి కనిపిస్తాయండి. అమ్మవారి గుడిలో అమ్మవారి ఫేస్ అనేది ఎలా ఉంటుందో కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు నేను సరేలే పాదాలైనా సరే ఈరోజు మనం తెచ్చి అమ్మవారి కులదైవం ఫోటో పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది అని చెప్పి ఈరోజు నేను ఆ ఫోటోని ఎడిట్ చేయడం కోసం జూమ్ చేసి చూస్తున్నానండి. పైన చూడండి ఫ్రెండ్స్, ఆ ఫోటోలో పాదాలు మాత్రమే ఉంటాయండి. అమ్మవారిని అలంకరించి చక్కగా అభిషేకం చేసిన తర్వాత తీసిన ఫోటో అండి, కింద ఉన్న ఫోటో. నేను ఇప్పుడు రెడ్ కలర్ మార్క్ చేశాను కదా, అక్కడ చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేస్తే ఆ అమ్మవారివే పాదాల దగ్గరే అమ్మవారి ఫేస్ అనేది నాకు ఈరోజు క్లియర్గా కనిపించిందండి. లాస్ట్ మంత్ వెళ్ళొచ్చాము, ఈరోజు నాకు ఇలా కనిపించడం అనేది చాలా గొప్ప అద్భుతం అనమాట ఇది. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక అండి, నేను కింద మనకి ప్లే బటన్ ఉంటుంది లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో, ఆ ప్లే బటన్ క్లిక్ చేసి చూడండి. మనం ఎన్ని సంవత్సరాల తర్వాత మేము కులదైవం గుడికి వెళ్ళాము, ఎలా అమ్మవారి దర్శనం చేసుకున్నాము అనేది నేను ఈరోజు ఆ వీడియోలో పూర్తిగా తెలియజేస్తున్నానండి. కులదైవం అనే అమ్మవారి ఆశీస్సులుంటే నిజంగా ఒక్క క్షణం చాలండి మన జీవితం అనేది మారడానికి. ఆ వీడియోని పూర్తిగా చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.